నువ్వు ఎప్పుడైనా ఆలోచించావా కిరాణా షాప్లో ఎందుకు సిక్స్ మంత్స్ లోపల లేకపోతే వన్ ఇయర్ లోపల ఎందుకు చాలామంది క్లోజ్ చేసి వెళ్ళిపోతున్నారు? నేను నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ నీతో షేర్ చేసుకుంటున్నా. నేను టూ ఇయర్స్ నుంచి అయితే నేను కిరాణా షాప్ అయితే రన్ చేస్తున్నా. సో ఎందుకు క్లోజ్ చేస్తున్నారు అని చెప్పేసి నా దగ్గర టెన్ పాయింట్స్ అయితే ఉన్నాయి, మేజర్ పాయింట్స్. ఈ పాయింట్స్ ఎక్కడైనా నువ్వు మిస్ కాకుండా చూడు, ఎందుకంటే నువ్వు ఒకవేళ అంగడి పెట్టాలి అనుకున్నట్లయితే ఈ వీడియోని అయితే చూసి తర్వాత కూడా నీకు పెట్టాలి అనిపిస్తే అప్పుడు పెట్టు. ఎందుకంటే నా టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ నేను చెప్తున్నా. చాలామంది ఈ పాయింట్స్ తెలియక అంగడి అనేది క్లోజ్ చేస్తారు, కొంతమంది ఏం తెలియకుండా అంగడి కూడా పెట్టి లాస్ చేసుకుంటారు డబ్బులు. సో నువ్వు కూడా డబ్బులు లాస్ చేయకుండా నేను చెప్తున్న ఈ టెన్ పాయింట్స్ మైండ్లో పెట్టుకొని ఒకవేళ కిరాణా షాప్ పెట్టాలి అనుకుంటే చెయ్యి. ఫస్ట్ పాయింట్, మన ఏరియాలో ఏ ప్రోడక్ట్స్ ఎక్కువ సేల్ అవుతాయి, ఏ బ్రాండ్వి ఎక్కువ సేల్ అవుతాయి అండ్ ఏవి ఎక్కువ కొంటారు, ఇవి తెలుసుకోవాలి. మనం తెలుసుకోకుండా ఏది పడితే అది తెచ్చిపెట్టినామంటే సెల్ కాదు. ఇది ఎలా తెలుసుకోవాలి మనము అంటే, నీ ఫ్రెండ్ కానీ లేకపోతే మీ బంధువుల్లో కానీ లేకపోతే మీ చుట్టుపక్కల ఎవరైనా ఉంటారు కదా, అంటే వీధిలో ఎవరైనా ఉన్నప్పుడు వాళ్ళకి అడిగితే వాళ్ళు చెప్తారు ఏమేమి వాళ్ళు ఏం కొంటారు, ఎలాంటి బ్రాండ్స్ని వాళ్ళు ఇష్టపడతారు, అవంతా అయితే తెలుసుకొని అయితే పెట్టాలి. కానీ చాలామంది ఏం చేస్తారు, ఇవంతా ఏం తెలియకుండా వాళ్ళకి నచ్చి ఎవరు ఇప్పుడు హోల్సేల్ అంగడికి పోయి వాళ్ళకి నచ్చిన వాళ్ళు వేసి పంపిస్తే తీసుకొని వచ్చేస్తారనమాట. అలా తీసుకొని రావడం వల్ల ఏమవుతుందంటే చాలామంది కొనరు అనమాట. ఆ కొనకపోవడం వల్ల కూడా చాలామంది లాస్ అయిపోతారు. ఇది ఒక పాయింట్. నెక్స్ట్ పాయింట్ మనం చెప్తా. సెకండ్ పాయింట్ సెకండ్ పాయింట్ ఏంటి అంటే ఎక్కువగా క్వాంటిటీ తీసుకురావడం. ఫర్ ఎగ్జాంపుల్ మైదా ప్యాకెటే ఉంది అనుకుందాం, ఇది సేల్ అవుతుంది, కానీ ఎంతవరకు సేల్ అవుతుందో అంతవరకే తెచ్చుకోవాలి. కానీ మనం ఏం చేస్తాము, ఏ సేల్ అవుతుంది అని చెప్పేసి ఒకేసారి ముప్పై నలభై ప్యాకెట్లు తెచ్చి పెట్టేస్తాం. అలా కాకుండా ట్వంటీ ప్యాకెట్స్ లేకపోతే ట్వంటీ ఫైవ్ ప్యాకెట్స్ దానికి లోపల, అంటే ఎంత మీకు సేల్ అవుతుందో ఒక ఐడియా ఉంటుంది, దాని ప్రకారంగా అయితే తీసుకోవాలి. ఒకవేళ మీరు ఎక్కువ క్వాంటిటీ తెచ్చి పెట్టినారనుకోండి, సేల్ ఏమో అవుతాయి కానీ కొన్ని ఎక్స్పైర్ అయిపోతాయి. ఇది ఎక్స్పైర్ అయిందంటే ఇంకా ప్రాబ్లం మనకు తెలిసిందే కదా. సో ఇంకా నెక్స్ట్ పాయింట్, ఇప్పుడు థర్డ్ పాయింట్. థర్డ్ పాయింట్ ఏంటి అంటే ఎక్స్పైరీ అయిపోవడం. ఇప్పుడు ఇంతకుముందు చెప్పా కదా దాని గురించి ఏది కానీ, ఎక్స్పైర్ అయిపోయిండే ప్యాకెట్ మీరేమో అమ్ముతారు అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఒక కస్టమర్కి, ఆ కస్టమర్ ఏమో ఇంటికి ఎత్తుకొని వెళ్ళిపోతాడు ఎక్స్పైర్ అయ్యిండేది. వాడు ఏం చేస్తాడు, చూస్తాడు, మళ్ళీ రిటర్న్ అయితే తెచ్చిచ్చేస్తాడు, నా రిటర్న్ అయిపోయింది, ఇది ఎక్స్పైర్ అయిపోయిందా, ఇది నాకు అవసరం లేదు తీసుకో అని చెప్పి ఇచ్చేస్తాడు. కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే అతని కస్టమర్ మైండ్లో ఏముంటుందంటే ఈ అంగడిలో ఎక్స్పైర్ అయ్యే ఐటమ్స్ ఎక్కువ ఉంటాయి అని వానికి మైండ్లో ఫిక్స్ అయిపోతుంది. తర్వాత ఏం చేస్తాడు ఆ కస్టమర్ మన అంగడికి అనేది రాడు. మీరు కూడా చాలా చాలాసార్లు చూసే ఉంటారు, ఎప్పుడన్నా మీరు ఏదన్నా కొన్నప్పుడు ఒక ప్రోడక్ట్ ఎక్స్పైర్ అయిపోయింది అనుకోండి, మీ మైండ్లో ఫస్ట్ వచ్చే థాట్ ఏంటి, ఈ అంగడిలో ఎక్కువ ఎక్స్పైర్ అయ్యే ఐటము వీళ్ళు సెల్ చేస్తున్నారు అని వస్తుంది. సో నువ్వు ఈ తప్పు చేయకూడదు అంటే తక్కువ స్టాక్, అంటే ఎంత అవసరం ఉందో అంత మాత్రమే స్టాక్ తీసుకురావాలి. ఒకవేళ స్టాక్ ఇది ఎక్స్పైర్ అయిపోయింది అనుకో, పారేయడమే బె బెటర్ నాకు తెలిసినంత వరకు.
ఇంకా ఫోర్త్ పాయింట్ ఫోర్త్ పాయింట్ చాలా ఇంపార్టెంట్ ఇది ఇది మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఏంటి అంటే అప్పు ఇవ్వడం. అప్పు ఇవ్వడం అంటే కిరాణా షాప్ అంటే అప్పు ఇవ్వడం కామనే, కానీ మనం అప్పు ఇచ్చేటప్పుడు ఏం చూసుకోవాలంటే కస్టమర్ నిజంగానే రిటర్న్ చేస్తాడా డబ్బులు, ఒకవేళ రిటర్న్ చేస్తాడా చే చేయడా అని చూసుకోవాలి. చాలామంది ఏంటంటే మన కొత్త కొత్తలో ఏమవుతుందంటే ఫ్రెండ్సే ఆల్మోస్ట్ ఫ్రెండ్స్ వస్తారు, ఎవరన్నా చుట్టుపక్కల ఉండే వాళ్ళే వస్తారు. వీళ్ళు ఏంటి అంటే మన ఫస్ట్లో కొంచెం వ్యాపారం అయితే చేస్తారు వీళ్ళు, కానీ రాను రాను ఏం చేస్తారంటే నూరు రూపాయలు, రెండు వందలు, మూడు వందలు ఇట్లా అప్పు తీసుకొని వెళ్తారు, మళ్ళీ ఇయ్యరు డబ్బులు. ఒకసారి ఇచ్చేస్తారు, మళ్ళీ ఇయ్యరు. సో ఇలాంటి వాళ్ళతో మీరు ఎంతవరకు అయితే అంతవరకు అవాయిడ్ చేయడం అయితే మంచిది. లేకపోతే ఒకవేళ మీకు అయితే ఎంత పాసిబుల్ అయితే అంతవరకు అప్పులు అయితే ఇవ్వకండి. అప్పులు ఒకవేళ ఇచ్చినా కూడా ఎలాంటి వాళ్ళకి ఇవ్వాలి అంటే ట్రస్ట్ వర్తి ఉండాలి, అలాంటి వాళ్ళకైతే ఇవ్వాలి. నమ్మకం ఉంది అంటే ఇవ్వండి, లేదు అంటే అప్పులు అయితే ఇవ్వద్దండి. చాలామంది ఏం చేస్తారంటే అప్పులు ఇచ్చేస్తారు స్టార్టింగ్లో, ఇంకా డబ్బులు అడిగితే వాళ్ళు ఇయ్యరు. సో అప్పుడు ఏమవుతుందంటే మీకు ఆటోమేటిక్గా లాస్ అనేది స్టార్ట్ అవుతుంది, ఎందుకంటే మీకు స్టాక్ అనేది తెచ్చుకోవడానికి ఇబ్బంది అవుతుంది అప్పులు ఎక్కువ ఇవ్వడం వల్ల. సో ఇది కూడా ఒక మంచి major point, fourth point. And next నేను ఫిఫ్త్ పాయింట్ అయితే చెప్తాను మీకు. ఇంకా ఫిఫ్త్ పాయింట్ ఫిఫ్త్ పాయింట్ ఏంటి అంటే మన షాప్లో అన్ని రకాలైనటువంటి ఐటమ్స్ అయితే పెట్టాలి. తక్కువైనా పర్లేదు, ఏ ఎక్కువ మీకు ఐడియా ఉంటుంది కదా ఏ ఏ ఐటమ్స్ అయిపోతాయని చెప్పేసి, ఆ ఐటమ్స్ అన్నీ ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు ఒక ఐటమ్ ఉంది, ఒక ఐటమ్ లేదు అంటే కస్టమర్ ఏం చేస్తారు, ఫస్ట్ ఒకసారి ఒకసారి రెండు సార్లు ఒకసారి మళ్ళీ మూడోసారి రాడు, వేరే షాప్లో వెతుక్కుంటాడు. ఎందుకంటే వానికి అన్ని ఐటమ్స్ కావాలి ఒకే దావా. లేదు అంటే కనుక కస్టమర్ అయితే చాలా వరకు వెళ్ళిపోతాడు. నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ చెప్తున్నా. అంటే అవుతుంది, మీరు ఎంత తెచ్చినా కూడా ఒక్కోసారి అవుతుంది, ఒక ఏదో ఒక ఐటమ్ ఉండదు. కానీ మ్యాక్సిమం మనకు ఎంతవరకు అయితే అంతవరకు మనము ఐటమ్స్ అన్నీ అయితే తెచ్చి పెట్టాలి. తక్కువైనా పర్వాలేదు, తక్కువ తక్కువలో అన్ని ఐటాలను అయితే కవర్ కవర్ చేసి పెట్టాలి. అప్పుడే మనకి షాప్లో కస్టమర్స్ అనేది వాళ్ళు వస్తారు. కానీ మంది చా చాలామంది అయితే పెట్టరు. ఇలా పెట్టకపోవడం వల్ల కూడా కస్టమర్స్ అనేది లూజ్ అవుతుంది. అండ్ అంగడి మూ మూసే మూసేయడానికి ఇది కూడా ఒక మంచి కారణం. సిక్స్త్ పాయింట్ ఏంటి అంటే చాలా వరకు స్టార్ట్ చేసి స్టార్ట్ చేసిన కొత్తలో మనం లోకల్ ప్రోడక్ట్స్ అయితే ఎక్కువ అయితే తెస్తాం. ఈ లోకల్ ప్రోడక్ట్స్ చాలామంది ఎక్కువ చాలామంది అయితే కొనరు, ఎందుకంటే క్వాలిటీ అంత బాగుండదు. సో మీరు ఎప్పుడైనా ఒకవేళ స్టార్ట్ చేయాలి అనుకుంటే మంచి క్వాలిటీ అనేది పెట్టండి. బ్రాండ్స్ పెట్టకపోయినా పర్వాలేదు, బ్రాండ్స్ కాకపోయినా కూడా చాలా వరకు క్వాలిటీ కూడా దొరుకుతాయి మనకి. సో క్వాలిటీ అయితే తెచ్చి మెయింటైన్ చేయాలి అంగడిలో. చాలామంది ఏం చేస్తారంటే క్వాలిటీ లేకుండా తక్కువ అంటే మార్జిన్ ఎక్కువ వస్తుంది అని చెప్పేసి మనం లోకల్ క్వాలిటీవే పెట్టినామంటే కస్టమర్స్ అనేది ఆటోమేటిక్గా లూజ్ అవుతారు. సో ఇది కూడా ఒక మేజర్ రీజన్ షాప్స్ క్లోజ్ అవ్వడం కోసము అండ్ కస్టమర్స్ లూజ్ అవ్వ అవ్వడం కోసం. ఎందుకంటే సెవెన్ ఇంకా సెవెంత్ పాయింట్ సెవెంత్ పాయింట్ ఏంటి అంటే టయానికి అంగడి ఓపెన్ చేయకపోవడం. ఒకరోజు తొమ్మిది గంటలకు ఓపెన్ చేయడం, ఒకరోజు ఎనిమిది గంటలకు ఓపెన్ చేయడం, ఒక్కో రోజు తొమ్మిదికి మూయడం, ఎనిమిదికి మూయడం, ఇలా టైమింగ్ అనేది చేంజ్ చేయడం వల్ల కూడా కస్టమర్స్ చాలా వరకు లూజ్ అవుతారు. ఎందుకంటే మనం చిల్లర అంగడి అంటేనే ఇప్పుడు ఆరు గంటలకి లేకపోతే ఏడు గంటల లోపల అయితే మనం ఓపెన్ చేసి పెట్టాలి. ఎందుకంటే చాలా వరకు అప్పుడే జనాలు అయితే ఉంటారు.
వాళ్ళు ఏం చూస్తారంటే వీళ్ళు టయానికి ఓపెన్ చేస్తే మాత్రము కస్టమర్స్ వస్తారు, లేదు మనం టయానికి ఓపెన్ చేయలేదు అంటే చాలా వరకు కస్టమర్స్ రారు. ఎందుకంటే వాళ్ళకు ఒక కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయాలి. లేదు అంటే కస్టమర్స్ కూడా వీడు టయానికి ఉండడు, దొరుకుతుందో లేదో, సరుకులు దొరుకుతాయో లేదో అని చెప్పేసి వేరే అంగడి అయితే, ఏ అంగడి అయితే కన్సిస్టెన్సీగా కరెక్ట్గా ఓపెన్ చేస్తున్నాడో ఆ అంగడికి వెళ్ళిపోతారు. సో ఇది ఒక పాయింట్. సో ఎయిట్ ఇంకా ఎయిత్ పాయింట్, ఇది కూడా ఒక మంచి ఇంపార్టెంట్ పాయింట్. ఇది ఏంటి అంటే కస్టమర్స్తో మాట్లాడే విధానం. అంటే కొంతమంది ఏంటి అంటే చాలా రఫ్గా అనేది మాట్లాడుతూ ఉంటారు. చాలా ఏమన్నా సరుకు అడిగినా ఈ సరుకు ఏంటంటే విసిగించుకొని ఇవ్వడము, కొంచెము కోపంగా ఇవ్వడం, ఇలా చేయకూడదు. కస్టమర్ని ఎప్పుడు కూడా కొంచెం మంచిగా అయితే మాట్లాడి ఇవ్వాలి. చాలామంది ఏంటి అంటే కొంచెము ఎక్కువ సేల్స్ అవుతున్నాయంటే జనాల్ని విసుక్కుంటారు. అలా విసుక్కోకుండా చాలా మంచిగా వాళ్ళతో మాట్లాడి మనము డీలింగ్ అయితే చేయాలి. సో ఇది కూడా మేజర్ పాయింట్, ఇది బాగా గుర్తుపెట్టుకోండి. లేదు అంటే చాలామంది ఏం చేస్తారంటే ఏమైతే అది అవుని నాకేం పర్వాలేదు అనుకుంటారు. కానీ కస్టమర్స్ ఎప్పుడు కూడా మన బిహేవియర్ని చూసి మాత్రమే వస్తారు. చాలా అంగిళ్ళు నేను ఇలాంటివి చూసా, వాళ్ళ బిహేవియర్ని బట్టి వాళ్ళు వెళ్ళిపోతారనమాట. ఒక రూపాయి ఎక్కువైనా పర్లేదు వాళ్ళకి, బిహేవియర్ అంటే మాట్లాడే విధానం నచ్చి రూపాయి రెండు రూపాయలు ఎక్కువైనా కూడా పర్లేదు అని చెప్పేసి వాళ్ళు ఆ అంగడికి అయితే వెళ్ళడం అనేది జరుగుతుంది. సో ఇది కూడా ఒక మేజర్ పాయింట్. సో నెక్స్ట్ తొమ్మిదో నైన్త్ పాయింట్ నైన్త్ పాయింట్ ఏంటి అంటే షాప్ని క్లీన్గా అయితే పెట్టుకోవాలి. క్లీన్గా పెట్టుకోవాలి అంటే ఇంకా చాలామంది ఏం చేస్తారు అంటే ఫస్ట్ వస్తారు, కొంచెం క్లీన్, కొంచెం పైన ముందర లోపలంతా క్లీన్ చేసేసి గమ్మున ఉండిపోతారు. కానీ షెల్ఫ్స్ ఉంటాయి, ఈ ప్రోడక్ట్ కూడా ప్రోడక్ట్ పైన దుమ్ము పడి ఉంటుంది, ఏమన్నా బూజు వచ్చి ఉంటుంది, ఇవి కూడా చూసుకోవాలి. చాలామంది చూసుకోరు. ఇది ఏం చేయాలి అంటే రోజు ఒకవేళ అయితే మీకు రోజు కూడా క్లీన్ అయితే చేయాలి. షాప్ని క్లీన్గా అయితే పెట్టుకోవాలి. ఏ ప్రోడక్ట్ చూసినా నీట్గా అయితే కనిపించాలి. దుమ్ము కానీ బూజు కానీ ఎక్కువ కస్టమర్స్ కనబడిందంటే వాళ్ళనే రారు, చాలా వరకు అయితే రారు. సో ఇది కూడా ఒక major point. Tenth point and major important point ఇది. ఇదేంటి అంటే రేట్ ఎక్కువ చెప్పడం కస్టమర్కి. అంటే మనం ఎప్పుడు కానీ అంగడి పెట్టినప్పుడు కాంపిటీషన్ అనేది దీంట్లో కిరాణా షాప్లో కంపల్సరీగా ఉంటుంది. మీరు ఎక్కడైనా పెట్టుకోండి, కిరాణా షాప్కి కాంపిటీషన్ ఉంటుంది. సో ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే పక్కనోడి కంటే ఒక రూపాయి తక్కువ వల్ల, లేదు మనం వాళ్ళకంటే ఎక్కువ సెల్ చేస్తుంటారు కొంతమంది తెలియక. ఇది కూడా ఒక మేజర్ పాయింట్. మనం తెలుసుకోవాలి ఏం రేట్ పక్కన వాళ్ళది పోతుంది, మనం ఏం రేట్ ఇవ్వాలి, వీలైనంత వరకు కస్టమర్కి సాటిస్ఫై అయ్యే రేట్ అయితే అమ్మాలి మనం. కానీ మనం ఏం చేస్తామంటే పెట్టిన కొత్తలో వాడు అదే అమ్ముతున్నాడు, నేను అదే అమ్ముతా అని చెప్పేసి అమ్మినామంటే డబ్బులు అంతగా రావు. అమ్మాలి. కొన్ని చోట్ల షుగర్ ఉంది, ఇలాంటి ఐటమ్స్ ఏంటి అంటే మనం వాడు ఏం రేట్ అమ్ముతున్నాడు మనం కానీ అదే రేట్ అమ్మాలి. కానీ కొన్ని ఐటాలు ఉంటాయి, అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు పప్పులు తీసుకోండి, వీటిల్లో చాలా వరకు డిఫరెన్స్ అమ్ముతుంటారు జనాలు, పది ఇరవై రూపాయల వరకు కూడా డిఫరెన్స్ ఉంటుంది. సో మనమేం దీని దీంట్లో మనం ఏం చేయాలంటే వాళ్ళకంటే మనం కొంచెం తక్కువగా అమ్ముకుంటే మనకు సేల్స్ బాగా పెరుగుతుంది. కానీ మనం ఏం చేస్తాము, ఎక్కువ అమ్ముతాం, దీనివల్ల కూడా కస్టమర్స్ అనేది లూజ్ అవుతారు. సో దీనివల్ల స్టాక్ అనేది అక్కడే నిలిచిపోవడం వల్ల చాలా వరకు కిరాణా షాపులు అయితే బంద్ అవుతున్నాయి. సో ఫ్రెండ్స్, నేను చెప్పిన ఈ టెన్ పాయింట్స్ కూడా నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ టూ ఇయర్స్ ఉంది. ఈ టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ కలుపుకొని మీకు చెప్తున్నా.
మీకు యూజ్ అవుతుంది ఈ వీడియో కనుక మీకు యూజ్ అయింది అనుకుంటే నా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదన్నా వీడియోలో తప్పు ఉంటే క్షమించండి. ఇంకో విషయం ఏంటంటే నా బ్యాక్గ్రౌండ్ అంత బాగాలేదు, ఎందుకంటే చెప్పే పాయింట్స్ ఇంపార్టెంట్ కానీ బ్యాక్గ్రౌండ్ ఇంపార్టెంట్ కాదు. అలాగే ఒకవేళ నేను కిరా నా కిరాణా షాప్లోనే చేయాలి అనుకుంటే అక్కడ నాయిస్ ఎక్కువ వస్తుంది. సో దానివల్ల అయితే నేను కిరాణా షాప్లో చేయడం లేదు. ఇది ఒక రూమ్, సపరేట్ రూమ్లో వచ్చి వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.